కొమరం భీం జిల్లా సిర్పూర్ అటవీ ప్రాంతంలో పులి జాడకై వేట కొనసాగుతోంది. 2 రోజులుగా పులి జాడ దొరకడం లేదు. మహారాష్ట్ర సరిహద్దుల్లో పులి పాదముద్రలు గుర్తించారు అధికారులు. దీంతో స్థానికులను అప్రమత్తం చేసింది అటవీశాఖ. పొలాల్లో పనులు చేసే రైతులకు మాస్కులు పంపిణీ చేసింది. క్రూర మృగాల వరుస దాడులతో బిక్కుబిక్కుమంటున్నాయి పల్లెలు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7-8 పులులు సంచరిస్తున్నాయని చెప్తున్న అటవీశాఖ అధికారులు వీటికి చిరుతలు కూడా తోడవడంతో రైతులు హడలిపోతున్నారు. కొమరం భీం జిల్లా సిర్పూర్ అటవీ ప్రాంతంలో పులి జాడకై వేట కొనసాగుతోంది. 2 రోజులుగా పులి జాడ దొరకడం లేదు. మహారాష్ట్ర సరిహద్దులో పులి పాదముద్రలు గుర్తించారు అధికారులు. దీంతో స్థానికులను అప్రమత్తం చేసింది అటవీశాఖ. పొలాల్లో పనులు చేసే రైతులకు మాస్కులు పంపిణీ చేసింది. క్రూర మృగాల వరుస దాడులతో బిక్కుబిక్కుమంటున్నాయి పల్లెలు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7-8 పులులు సంచరిస్తున్నాయని చెప్తున్నారు అటవీశాఖ అధికారులు. వీటికి చిరుతలు కూడా తోడవడంతో రైతులు హడలిపోతున్నారు. పులి దాడులతో పల్లెలు భీతిల్లిపోతున్నాయి. 24 గంటల వ్యవధిలో ఇద్దరిపై దాడి చేసిన పులి జాడ లేకుండా పోయింది. మళ్లీ ఎక్కడ దాడి చేస్తుందో అనే భయం వెంటాడుతోంది. మానవులపై పంజా విసురుతున్న పులిని పట్టుకోవాలని జనం డిమాండ్ చేస్తున్నారు. ఇంతకీ పులెక్కడుంది? దాన్ని బంధించడం అంత సులువైన పనేనా?
3, 4 చిరుత పులులు వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్క రైతులు అందరికీ మన గ్రామ పంచాయతీ నుండి ఆర్డర్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు తెలబడుతున్నాము. జాగ్రత్తగా పత్తిని మాత్రము ఏరుకోవడానికి అందరూ రైతులకు తెలబడుతున్నాం. అయ్యో.
కొమురం భీం జిల్లాను పులులు వణికిస్తున్నాయి. ఇటీవల సంచారం పెరగడంతో హడలిపోతున్నాయి పల్లెలు. పశువులపైనే కాదు, మనిషి రక్తాన్ని మరిగి ప్రాణాలు తీయడంతో ఎప్పుడేం జరుగుతుందోనని ముచ్చెమటలు పడుతున్నాయి. అలాగే పొలం పనులకు వెళ్లాలన్నా భయమే.
ఇక దాడి చేసిన పులులు ఇక మేము ఇక పనులకు మేము వ్యవసాయం చేసేటోళ్ళు, మేము పనులు పోకుండా ఉండము. ఈ ఒకరు దొరకకుండా కూడా ఒకదాన్ని మేము పోయి పని చేయని పడుతుంది. మేము వ్యవసాయం చేసేటోళ్ళం చేయని పడుతుంది. ఇట్లా చేస్తే ఎట్లా మేము ఎట్లా బతుకుడు? పులి మాకు బర్రెలకు మేత దేని పడుతుంది, గడ్డి దేని పడుతుంది? మేము ఒక ఆమె పోయి గడ్డి తెస్తాము.
ఇటీవల పెద్ద పులి దాడిలో ఓ మహిళ చనిపోగా మరో రైతు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వరుస ఘటనలతో ఇటు అటవీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. పొలాలకు వెళ్లేవారు గుంపులుగా వెళుతున్నారు. కర్రలు పట్టుకుని వెళ్లాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. అలాగే ఉదయం 10 దాటాక వెళ్లి సాయంత్రం 4 అయ్యేసరికి ఇళ్లకు చేరుకోవాలని సూచిస్తున్నారు. ఇక ఏజెన్సీ గ్రామాల్లో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. సిర్పూర్టి, కాగజ్నగర్ మండలాల్లోని పులి సంచరించే ప్రాంతాలు హడలిపోతున్నాయి. ఇప్పటి వరకు దాని పాదముద్రల్ని మాత్రమే అధికారులు గుర్తించగలిగారు. డ్రోన్లు, ప్రత్యేక టీంలు రంగంలోకి దిగినా పులి ఫోటో కూడా ఎక్కడా చిక్కలేదు. దీంతో ఆ మృగం ఎక్కడ ఉందన్నది ఎవరికీ అంతు చిక్కడం లేదు.
పత్తి ఏరడానికి వస్తుండే నా సైడ్. అయితే పందులేమో అని ఇట్లా ఎద్దులు భయపడ్డాయి, పందులేమో అని ఇట్లా షాషు అనుకుంటా వెళ్ళిండు. వెళ్ళిన మళ్ళీ ఒకేసారి దాడి చేసింది. దాడి చేస్తే ఇక ఒర్రిండు, నేనేమో పందులేమో అనుకున్నా. అయితే ఏమైంది ఏమైందంటే ఏం మాట్లాడలే. అప్పటికి నేను ఇక ఊరికి వెళ్ళిన. ఊరికి వెళ్ళిన మళ్ళీ బండలు ఇలా ఇసుక ఉంటే ఇసుక ఏది దొరికితే అది ఇక ఇసిరినా ఒర్రిన. ఇక ఒర్రిన మళ్ళీ అది వెళ్ళిపోయింది.
పులిని బంధించాలంటే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ అనుమతి ఉండాలి. అది మ్యానిటర్ అని వారు నిర్ధారిస్తే పట్టుకునేందుకు రంగంలోకి దిగి డాటింగ్ ప్రక్రియ ద్వారా బంధిస్తారు. ఇదంతా జరగాలంటే మరో వారం రోజులు పడుతుందంటున్నారు అధికారులు.
సో ఇప్పుడు ముఖ్యంగా మన మానిటరింగ్కి aerial monitoring and ground monitoring మొత్తం కలిపి ఇప్పుడు మన వాళ్ళు చూస్తున్నారు. సో ఇది ఏరియల్ మానిటరింగ్ మీద మన డ్రోన్స్ యూజ్ చేస్తారు. సో రెండు డ్రోన్ టీమ్స్ ఉన్నాయి, రెండు డ్రోన్స్ కూడా ఉన్నారు ఫీల్డ్ మీద. ఇప్పుడు మన గ్రౌండ్ స్టాఫ్ మీద గ్రౌండ్లో ఆ ఏరియాలో ఎక్కడ టైగర్ ఉంది ఆ ఏరియా మాత్రమే మన 20 కెమెరా ట్రాప్స్ ఉన్నాయి. బట్ ఈ టైగర్ మూమెంట్ కాబట్టి మనకి కొంచెం చెక్ చేయడానికి మనకు కొంచెం టైం పడుతుంది. Because మన వల్ల పోయి అక్కడ టైగర్ ఉంటుంది, కొంచెం మన స్టాఫ్ కూడా భయం ఉన్నాయి. సో ఇప్పుడు మన టైగర్ మూమెంట్ కొంచెం మనకి తెలిసింది, ఎగ్జాక్ట్గా తెలిసింది తర్వాత మనం మొత్తం కెమెరా ట్రాప్స్ కూడా చెక్ చేస్తాము.
ఏది ఏమైనా వీలైనంత త్వరగా పులిని బంధించాలని కొమురం భీం జిల్లా పల్లెలు విజ్ఞప్తి చేస్తున్నాయి. బిక్కుబిక్కుమంటూ ఎన్నాళ్లు గడపాలని ప్రశ్నిస్తున్నాయి.